ప్రకాశం జిల్లా పోలీస్ కార్యాలయానికి విచ్చేసిన రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ స్వాగతం పలికిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్. సోమవారం నాడు తిరుపతి శ్రీ సిటీ నుంచి విజయవాడ వెళ్తూ మార్గమధ్యంలో ప్రకాశం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయాన్ని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆయనకి స్వాగతం పలికారు. అనంతరం నూతన హంగులతో అన్ని సౌకర్యాలతో నిర్మించిన పోలీస్ గెస్ట్ హౌస్ ను రాష్ట్ర డీజీపీ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా శాంతి భద్రతల స్థితిగతులపై డీజీపీతో కలిసి జిల్లా ఎస్పీ సమీక్ష జరిపారు. ఈ సమీక్ష సమావేశంలో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ, జిల్లాలో నేరాల నియంత్రణకు తీసుకోవలసిన పూర్తి చర్యలు పకడ్బందీగా చేపట్టాలని సూచించారు. చెడు నడత కలిగిన వారిలో మార్పు తెచ్చేందుకు సత్ప్రవర్తన కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించడంపై ప్రత్యేకంగా జిల్లా ఎస్పీని మరియు పోలీస్ అధికారులను డీజీపీ అభినందించారు. సైబర్ నేరాలను అరికట్టేందుకు సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించడం, జిల్లాలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకున్నందుకు జిల్లా పోలీసులను డీజీపీ ప్రశంసించడం జరిగింది. జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన వెంటనే జిల్లాలో పట్టు సాధించడంపై, అలాగే పోక్సో యాక్ట్ కేసులకు సంబంధించి సత్వరమే చర్యలు తీసుకోవడంపై జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ను డీజీపీ అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ వెంట ASP admin K Nageswararao, AR ASP Ashok Babu, Ongole DSP are Srinivasarao, special branch inspector Raghavendra, IT core CI Suryanarayana, DCRB inspector Bhimanayak, ఆర్ఐలు రమేష్ కృష్ణన్, రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఆర్ఎస్ఐలు మరియు సిబ్బంది ఉన్నారు.